హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటిని మనమైతే వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates, అదేవిధంగా మీకు షార్ట్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో డైలీ అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్కి లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీరైతే తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. ఇది మీకు అన్ని రకాల అప్డేట్స్ అనేటివి మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, డైలీ అందించబడుతున్నాయి. మీరు మాత్రం మీ యొక్క లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. రైట్, ఇక మనం మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే టీచర్ల బదిలీలు పదోన్నతిలో సమస్యలపై పోర్టల్ అయితే రూపొందించారు. నిన్న చూసుకున్నట్లయితే ఒక విద్యాశాఖ ఉన్నతాధికారి ఏం చెప్పారంటే, ఇక్కడ చూసుకోండి, జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు జరిగే DSC ద్వారా నియమితులయ్యే కొత్త టీచర్లు ఆగస్టులోనే వస్తారని చెప్పారు. పరీక్షల అనంతరం ప్రాథమిక కీ విడుదల, అభ్యంతరాల స్వీకరణ, ఫలితాల వెల్లడి ఉంటుందని తెలిపారు. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే ఎగ్జామ్ షెడ్యూల్లో మార్పులు ఉండవనేది ఒకటి ఫిక్స్ అవ్వండి. రెండోది, ఎగ్జామినేషన్ డిఎస్సికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా ఫాస్ట్గా జరుగుతుందనేది మీరు అనుకోండి. ఎందుకంటే ఆగస్టులో రిక్రూట్మెంట్ కాకపోయినా సెప్టెంబర్లో మీ యొక్క రిక్రూట్మెంట్ అనేది కంపల్సరీగా కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ అయ్యి చాలామంది రిలీవ్ కాకుండా ఉన్నారు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని ఫాస్ట్గా రిక్రూట్మెంట్ చేసే పనిలో అయితే ఆ ప్రభుత్వం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ మిమ్మల్ని లేట్ అవుతూ ఉంటే ఇటు విద్యా వాలంటీర్లు పెట్టాల్సి వస్తుందనే ఆలోచనతోటి ప్రభుత్వం విద్యా వాలంటీర్లు పెట్టాలనే ఆలోచనలు అయితే లేదు. కాబట్టి టూ మంత్స్ కోసము ఆ ట్రాన్స్ఫర్స్ అయిన టీచర్స్ని వారి స్థానంలోనే ఉంచి, సో నెక్స్ట్ మీ యొక్క రిక్రూట్మెంట్ అయిన తర్వాత ఆ స్థానాలకి మీరు వెళ్ళిన తర్వాత ఆ యొక్క టీచర్స్ అనేటివి రిలీవ్ కావడం అనేది జరుగుతుంది. సో దీనికి అన్నీ లింకప్ అయి ఉన్నాయి కాబట్టి మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి? ఫోకస్గా చదవాలి, రివిజన్ చేయాలి, ఎగ్జామ్కి తక్కువ రోజులు టైం ఉంది, మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మనం గత టెట్లో చూసుకున్న ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లకి వెళ్ళి క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ కావడం జరిగింది. సో డిఎస్సికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అంటే రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ చూడండి. రెండు వేల పన్నెండు క్వశ్చన్ పేపర్లో ఓల్డ్ సిలబస్ ఉంది. సో మనకు న్యూ సిలబస్ ఎక్కడ నుండి స్టార్ట్ అయింది? రెండు వేల పద్దెనిమిది టీఆర్టీ నుండి. సో రెండు వేల పద్దెనిమిది క్వశ్చన్ పేపర్స్ అన్నీ చూడండి. ఓన్లీ ఎస్జిటి వాళ్ళు ఓన్లీ ఎస్జిటి పేపర్ చూడడమే కాదు, ఎస్జిటి చూడండి, స్కూల్ అసిస్టెంట్ పేపర్స్ చూడండి, అవన్నీ పేపర్స్ చూడండి. ఎందుకంటే మనకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉందనుకోండి, దాంట్లోకి వెళ్ళి మనకు వచ్చే అవకాశం ఉంది, బిట్స్ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. మీరు రెండు వేల పద్దెనిమిది టీఆర్టీ పేపర్ చూడండి, కొద్దిగా టఫ్గానే అంటే జతపరిచే క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటాయి. దాని ద్వారా మనకి ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి కవర్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ తప్పకుండా ప్రాక్టీస్ చేయాల్సిందే, ఒకసారి చూడాల్సిందే. నేను అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని మీకు ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించినటువంటి సోషల్ అండ్ ఈవీఎస్ చెప్పాను. అదేవిధంగా విద్యా దృక్పథాలకు సంబంధించి కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మేము రివిజన్ చేయడం జరిగింది. మన యొక్క యూట్యూబ్లో ఆ యొక్క వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ మీకు స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించినటువంటి ఆ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ని మనము రివిజన్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఇంకో విషయం చూడండి, ఇక్కడ ఏమంటే సెప్టెంబర్ తర్వాతే కొత్త టీచర్లని ఈ పేపర్లో అయితే రాయడం జరిగింది. ఇక్కడ మొత్తానికైతే సెప్టెంబరా లేదా ఆగస్టా, మొత్తానికైతే మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీ ఏమంటారు దీన్ని, పోస్ట్ పోను ఇవి అన్నీ మీ మనసులో రానియకుండా మీతో చదివే అంత చదవండి, కష్టపడండి, మీకు ఎంత అయితే అంత హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వండి, మిగతాది పై వాడికి వదిలేయండి. ఏం చేస్తారు మరి, ఉన్న టైంని సద్వినియోగం చేసుకోండి. సో పోస్ట్ పోన్ ప్రయత్నాలు చేశారు, కావట్లేదు. ఇక ఉన్నదేంటి, మనకు ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, మనం కష్టపడాలి, మిగతాది పై వాడికి వదిలేయండి. మన అదృష్టం ఎట్లా ఉంటే అట్లా జరుగుతుంది. ఏం చేద్దాం, దానికంటే ఎక్కువైతే ఏం చేయలేము కదా మనం. సో ఉన్న సమయాన్ని ఆలోచించుకుంటూ కూర్చుంటే ఈ సమయం కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి అట్లా చేయకూడదు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటా కష్టపడుతూ సో మిగతాది అదృష్టం మీద వదిలేయండి, దేవుని మీద వదిలేయండి. సో మనకు మంచి తప్పకుండా జరుగుతుంది. రైట్, ఇక కొన్ని ముఖ్యమైన అంశాలను చూద్దాం. ఇక్కడ మీకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి నోట్స్ ఉంది, షార్ట్ నోట్స్. దీన్ని నేను మీకు వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. మీరైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మీరు మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మీకు ఈ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు మన యొక్క వాట్సాప్లో డైలీ షేర్ చేయబడుతున్నాయి. నేను ఇప్పుడు కూడా ఇంతకుముందు మార్నింగ్లో సెషన్ మార్నింగ్ కూడా నేను చాలా పీడిఎఫ్ నేను మీకు షేర్ చేయడం కూడా జరిగింది. సో ఇవి ముఖ్యంగా ఏంటంటే ఇది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ షార్ట్ నోట్స్ ఉంది. అది నేను మీకు పంపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఈరోజే మనకు రావడం జరిగింది, నేను మీకు షేర్ చేస్తాను. ఓకేనా? మీరైతే తప్పకుండా చదువు మీద ఫోకస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. Previous question papers, model papers ఇవన్నీ నేను మీకు ఏం అప్డేట్స్ ఉన్నా ఏమున్నా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.